అందరికీ ముందుగా గోవర్ధన పూజ శుభాకాంక్షలు. అందరూ కూడా నాతో పాటు ఈ మంత్రాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇది కౌండిన్యముని మంత్రం అంటారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని చదవడం చాలా అదృష్టం. ఒకసారి నాతో పాటు చెప్పండి. గోవర్ధనధరం వందే, గోవర్ధనధరం వందే, గోపాలం గోపరూపిణాం, గోపాలం గోపరూపిణాం, గోకులోత్సవం ఈశానాం, గోకులోత్సవం ఈశానాం, గోవిందం గోపికా ప్రియం, గోవిందం గోపికా ప్రియం, గోవర్ధనధరం వందే గోపాలం గోపరూపిణాం, గోకులోత్సవ ఈశానాం, గోవిందం గోపికా ప్రియం. బోలో గిరిరాజ్ మహారాజ్ కీ. హరే కృష్ణ. ఈరోజు గోవర్ధన పూజ. బృందావనంలో గోవర్ధన దగ్గర ఈరోజు ఎంతో కన్నుల వైకుంఠంగా అద్భుతమైనటువంటి ఉత్సవం చేస్తూ ఉంటారు. ఎంతమంది గోవర్ధన పరిక్రమ చేశారు? గోవర్ధన పరిక్రమ ఆటోలో చేసినా పర్వాలా, ఆటో పరిక్రమ. నేను మొన్నే రీసెంట్గా 25వసారి గోవర్ధన పరిక్రమ చేశానన్నమాట. సో ప్రతిసారి గోవర్ధన పర్వతం పరిక్రమ చేస్తుంటే ఎంతో దివ్యమైన ఆనందం వస్తూ ఉంటుంది. మిగతా మందిరాలు వేరు, సిల్వర్ జూబ్లీ, బృందావనం కూడా సిల్వర్ జూబ్లీ అన్నమాట. బృందావనం వెళ్ళడం కూడా. గోవర్ధన్ ఎంత కరుణామయుడు అంటే, అసలు గోవర్ధన పర్వతం రాధారాణి కోరిక మేరకు ఇక్కడికి వచ్చింది వ్రజభూమికి. శ్రీకృష్ణ భగవానుడు, మనం రాధాష్టమికి కూడా చెప్పుకున్నాం, శ్రీకృష్ణ భగవానుడు బృందావనంలో ఈ వ్రజభూమిలో లీల చెయ్యాలి అనుకునే సమయంలో రాధారాణిని అడుగుతూ ఉన్నారు, రాధే, ఈ భూమి మీద మనం లీల చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కదా, మరి మనం లీల చేసే సమయం ఆసన్నమైంది, ఇక్కడ నుంచి వెళ్దామంటే రాధారాణి మూడు షరతుల మీద వచ్చిందంటే ఈ భూమి మీదకి. ఒకటి, అందులో మొట్టమొదటిది యమునా నది ఉండాలి, రెండవది వ్రజభూమి ఉండాలి, మూడవది గోవర్ధన పర్వతం ఉండాలి. ఎందుకంటే కృష్ణుడు ఆయన చేసినటువంటి లీలలన్నీ కూడా ఈ మూడు ప్రదేశాలలోనే చేశాడు కృష్ణుడు. ఒకటి యమునా నదీ తీరంలో, రెండోది గోవర్ధన పర్వతం చెంత, మూడోది వ్రజభూమిలో. వ్రజ అంటారు ఆ వ్రజభూమి, బృందావనం అన్నమాట. సో ఇక్కడ కృష్ణుడు లీల చేయడం జరిగింది. అయితే యమునా నది వ్రజభూమి ఒకటి అయితే అసలు గోవర్ధన పర్వతం నిజానికి రెండు ఒక్కసారే రాలేదు, ఈ మూడు ఒక్కసారే రాలేదు. గోవర్ధన పర్వతం మొదట ఎక్కడ ఉండేవారు అంటే గోవర్ధనుడు సాల్మాన ద్వీపము అని చెప్పి అంటారు. ఒకప్పుడు భరతవర్షము అంటారు కదా, భరతఖండే భరతవర్షే అని చెప్పి మనం సంకల్పంలో చెప్పుకుంటాం కదా, ఆ సంకల్పంలో చెప్పుకునేటప్పుడు భరతఖండే అంటే కేవలం మనం భరతఖండము భరతదేశము అంటే ఏం చెప్తారు? ఉత్తరాన హిమాలయాలు, దక్షిణాన ఏమున్నాయి? దక్షిణాన ఏముంది? హిందూ మహాసముద్రం. చిన్నప్పుడు చదువుకున్నాం కదా, భారతదేశానికి హద్దులు ఏమిటి అంటే ఉత్తరాన హిమాలయ పర్వతాలు, దక్షిణాన హిందూ మహాసముద్రం. మనందరం దక్షిణంలోనే ఉన్నాం, ఏముందో చెప్పకపోతే ఎలాగా? పశ్చిమాన చెప్పండి అమ్మా, ఏముంది పశ్చిమాన? పసిఫిక్, ఆరావళి పర్వతాలు, ఆర్కిటిక్. చెప్పండి అమ్మా, అరేబియన్ మహాసముద్రం. తూర్పున బంగాళాఖాతం ఉంది. ఉత్తరాన ఎవరు కొలువై ఉన్నారు? ఉత్తరాన ఎవరు కొలువై ఉన్నారు? కుబేరుడన ఎప్పుడు డబ్బు కోసమైనా ఆలోచిస్తారు? యోగం కోసం ఆలోచించరా? ఎప్పుడు డబ్బే సంపాదించింది చాలు, ఇంకా ఆలోచించకండి దానికోసం. బద్రీనారాయణుడు ఉన్నాడు ఉత్తరాన. దక్షిణాన ఎవరున్నారు? రామేశ్వరనాథుడు ఉన్నాడు, రామనాథుడు ఉన్నాడు. పశ్చిమాన ద్వారకానాథుడు ఉన్నాడు. తూర్పున జగన్నాథుడు ఉన్నాడు. ఇదే చారుధామ్ అంటే. చారుధామ్ అంటే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ కాదు. బదరీనాథుడు, పూరి జగన్నాథుడు, రామేశ్వరనాథ్. నిజానికి రామేశ్వరనాథ్ అంటే మనం ఏమనుకుంటాం? శివుడు అనుకుంటాం. శ్రీరామచంద్రుడు, శ్రీరాముడు చంద్రుడు అక్కడ ఎలా ఉన్నాడంటే జలరూపేణ ఉన్నాడు అనమాట. జలరూపేణ ఉన్నాడు శ్రీరాముడు. పూరిలో అన్న రూపేణ ఉన్నాడు, అన్న రూపేణ ఉన్నాడు. ఉత్తరాన బద్రిలో ఎలా ఉన్నాడు? యోగా రూపేణ ఉన్నాడు. యోగ రూపేణ, యోగం, ధ్యానం. అందుకని అందరూ తపస్సు చేయాలంటే ఎక్కడికి పోతారు? హిమాలయాలకు వెళ్తారు. మరి పశ్చిమాన భగవంతుడు ఎలా ఉన్నాడు? ద్వారకానాథుడు ఎలా ఉన్నాడు? అలంకార రూపేణ ఉన్నాడంట. అందుకని అక్కడ అలంకారం ప్రసిద్ధి. సో మరి భారతదేశము అంటే కేవలం ఈ నాలుగు హద్దులే మనం చెప్పుకుంటాం. కానీ భారతదేశం యొక్క హద్దులు యావత్ ఈ ప్రపంచమంతా భారతదేశమే. అయితే ఈ ప్రపంచమంతా భారతదేశమే అయితే ఈ భారతదేశంలో, ఈ భరతఖండములో సాల్మాన ద్వీపము అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది ప్రస్తుతం అంట చైనా భూభాగంలో ఉందంట. ఆ ప్రాంతం అక్కడ ఉండేదంట. ఈ గోవర్ధనుడు అక్కడ ఉండేవాడంట. ఎక్కడ? ప్రస్తుతం ఉండేటువంటి మానస సరోవరానికి ఆవతల, ఇంకా చైనా కూడా కాదు, రష్యా ఆ ప్రాంతంలో అంతా అక్కడ ఉండేవాడంట. మరి అక్కడ ఎలా ఉన్నాడు అంటే ద్రోణాచల పర్వతానికి కుమారుడిగా ఆయన జన్మించాడు. పూర్వం పర్వతాలకి రెక్కలు ఉండేవి, తెలుసా మీకు?
రెక్కలు ఉండేవన్నమాట పర్వతాలకి. మీరు ఎప్పుడైనా ఆ పర్వతాల యొక్క హిస్టరీ చదివితే వాటికి రెక్కలు ఉండేవి, అవి చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ పర్వతాలకి రెక్కలుండి ఏం చేస్తూ ఉండేవంటే అప్పుడప్పుడు జనావాసాల మీద కూలిపోతూ ఉండేయంట. ఇది నచ్చక ఒక ఋషికి ఆ రెక్కలన్నీ కత్తిరించేశాడంట. కత్తిరించేయడం వలన అవి పర్వతాలు సుస్థిరంగా ఒక ప్రదేశంలో ఉండిపోయాయి. అయితే నిజానికి గోవర్ధనుడికి కూడా రెక్కలు ఉండేవి. ఇతను ఏమనుకున్నాడంటే ఈ భూమి మీద అతి సుందరమైనటువంటి ప్రదేశము ఈ హిమాలయ ప్రదేశం అని చెప్పి ఆయన ఫస్ట్ ఫస్ట్ అక్కడికి వాలిపోయాడు. వచ్చి ఎక్కడి నుంచి వచ్చాడు? గోలోక బృందావనం నుంచి వచ్చాడు. మొదట మొదట అక్కడ వాలిపోయాడు. రెక్కలు ఉన్నాయి కదా, ఇంకెక్కడికైనా వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు. ఎందుకు చూస్తే రెక్కలు లేవు, రెక్కలు కత్తిరించేశాడు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఈ పర్వతాలకి రాజు అయినటువంటి ద్రోణాచలుడి యొక్క కుమారుడుగా ఈ గోవర్ధనుడు ఉన్నాడు అక్కడ. గోవర్ధనుడు అక్కడ ఉన్నాడు. అయితే ఈ గోవర్ధనుడు అక్కడ ఉండేటువంటి ప్రదేశానికి ఒకరోజు పులస్త్యముని వచ్చాడు. ద్రోణాచల పర్వతం దగ్గరికి పులస్త్యముని వచ్చాడు. పులస్త్యముని వచ్చి ఏమంటున్నారంటే, నేను కాశీలో వారణాసిలో తపస్సు ఆచరించుకుందామని వెళ్ళాను, కానీ వారణాసిలో భక్తుల యొక్క తాకిడి ఎక్కువైపోయింది. మీరు చూస్తే ఉంటే తెలుస్తుంది, కాశీలో ఎక్కడ లేని భక్తులు, గందరగోళం అంతా. ఏ సందుకు వెళ్ళినా ఇప్పుడు కార్తీక మాసం ప్రత్యేకించి మన అనకాపల్లి వాళ్ళందరూ అక్కడే ఉంటారు. అనకాపల్లి బ్యాచ్ అంతా అక్కడే ఉంటారు మొత్తం. ఈ నెల రోజులు అక్కడే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే విపరీతమైన జనం. అందుకే ఈ మధ్య కార్తీక మాసంలో కూడా బృందావనం వెళ్ళాలంటే భయం వేస్తుంది. బృందావనంలో కూడా కార్తీక మాసం అంతా విపరీతమైన జనంతో నిండిపోతుంది. అయితే తపస్సు చేసుకోవడానికి ఈ సమయం అనుకూలం కాదు. అందుకని ఈ పులస్త్యముని ఏం చేశారంటే, ఇలా కాదని ఉత్తరాన ఉన్న హిమాలయ ప్రదేశంలో ద్రోణాచల పర్వతం దగ్గరికి వచ్చేసి ద్రోణాచలను అడుగుతున్నాడు, మరి ఇంత దూరం నుంచి వచ్చారు స్వామి మీరు, మీకు ఒక అనువైనటువంటి ప్రదేశాన్ని నేను చూపిస్తాను. మొత్తం పర్వతాలన్నీ కూడా హిమంతో నిండిపోయాయి, మంచుతో నిండిపోయాయి. ఈ మంచుతో నిండిపోయినటువంటి పర్వతాలలో ఒకే ఒక్క పర్వతము పచ్చని పచ్చిక పర్వతమంతా కప్పివేసి, ఆ పచ్చని పచ్చిక మీద ఎంతో సుగంధభరితమైనటువంటి పుష్పాలతో, ఎంతో సుగంధభరితమైనటువంటి వృక్షాలతో ఆ పర్వతమంతా నిండిపోయింది. ఆ పర్వతము నా కుమారుడు, మీరు అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకోవచ్చు అన్నారు. తపస్సు చాలా అద్భుతంగా జరిగింది. ఆయన తపస్సు ఆయన అనుకున్న స్థాయికి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు తపస్సులో చాలా నిజమైన ఉన్నతమైన ఆనందాన్ని పొందారు, మరి మీకేం కావాలో అవి ఇస్తాను అని చెప్పి ఈ ద్రోణాచలుడు వరాన్ని ఇచ్చేశాడు. మరి నాకేం కావాలి అంటే, నేను ఈ కాశీలో చాలా గందరగోళంగా ఉంది, వారణాసిలో నాకు తపస్సు చేసుకోవడానికి మంచి ప్రదేశం అంటూ ఏమీ లేదు, అందుకని గంగానది మధ్యలోకి వెళ్ళి నేను తపస్సు చేసుకుంటాను. ఆ గంగానది మధ్యలో నేను కూర్చోవడానికి నీ కుమారుడైన ఈ గోవర్ధనుడు కావాలి నాకు అన్నారు. అరే, గోవర్ధనుడిని ఎలా ఇచ్చేస్తాను? ఒక కుమారుణ్ణి ఒక తండ్రి ఎవరైనా ఇవ్వగలరా? మనందరికీ తెలుసు, రామాయణంలో విశ్వామిత్రుడు రామ లక్ష్మణుల్ని తీసుకెళ్తానంటే దశరథ మహారాజు ఇష్టపడలేదు. ముక్కు పచ్చలారని చిన్న పిల్లల్ని మీరు ఎలా తీసుకెళ్ళిపోతారు అని చెప్పి ఆయన అన్నారు. సో అదేవిధంగా గోవర్ధనుడు ఇవ్వడానికి ద్రోణాచలుడు కూడా సిద్ధంగా లేడు. కానీ ఒక కండిషన్ పెట్టాడు, ఆయన వస్తానంటే తీసుకెళ్ళిపోండి, కానీ ఒక కండిషన్ ఏంటంటే మీరు ఆ పర్వతాన్ని ఎక్కడ నేల మీద దింపితే అక్కడ ఉండిపోతాడు అన్నాడు. సిద్ధమైపోయాడు. గోవర్ధనుణ్ణి ఇలా ఎడమ చేత్తో ఎత్తేసాడు. ఎత్తేసి గోవర్ధనుణ్ణి తీసుకోవడానికి సిద్ధమైపోయాడు. ద్రోణాచలుడు చాలా బాధపడుతున్నాడు. కానీ ఇదంతా కూడా ఎవరి ప్లాన్ ఏంటంటే గోవర్ధనుడి యొక్క ప్లాన్. ఏంటి ఆ ప్లాను? గోవర్ధనుడి ప్లాన్ ఏంటి? ఎక్కడికి వెళ్ళాలి? వ్రజభూమికి వెళ్ళాలి. ఎందుకంటే గోవర్ధనుడు వెళ్తే కానీ అక్కడ లీల జరగదు. వ్రజభూమికి వెళ్ళిపోవాలి. అప్పుడు కృష్ణుడు ఈ భూమి మీద అవతరిస్తున్నాడని అనేక మంది అక్కడ పర్వతాలుగా మారిపోయారు వ్రజభూమిలో. శివుడు నందీశ్వర మహాదేవుగా మారిపోయాడు, నందగ్రామములో ఉండేటువంటి నందీశ్వర పర్వతం. బ్రహ్మ రాధారాణి యొక్క జన్మ కోసము బర్సానాలో చతుర్ముఖ బ్రహ్మ 4 పర్వతాలుగా, 4 తలకాయలు 4 పర్వతాలుగా అవతరించేశాడు. ఇంకా గోవర్ధనుడే రావాలి. గోవర్ధనుడిని పులస్త్యముని తీసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. గోవర్ధనుడు చూస్తూ ఉన్నాడు, ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి రెక్కలు లేవు ఎక్కడికి వెళ్ళడానికి, ఆయన అంతటా ఆయన వెళ్ళలేడు. కానీ పులస్త్యముని తీసుకెళ్తున్నాడు, పులస్త్యముని తీసుకెళ్తున్నాడు. ఆ పులస్త్యముని ఎప్పుడైతే తీసుకెళ్లాడో ఆయనకి కనుచూపు మేరలో యమునా నది కనిపించింది. కనిపించగానే ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది. కానీ ఆ ఆనందం కొద్ది సమయంలో ఆవిరైపోతుంది. ఎందుకంటే యమునని దాటి వెళ్ళిపోతాడు పులస్త్యముని. ఈ లోపల గోవర్ధనుడు ఏం చేశాడు? ఆ పులస్త్యమునికి కడుపులో గడబిడ అయ్యేటట్టుగా చేశాడంట. ఇంకా అది వస్తే ఎవడ ఆగలడు చెప్పండి? అవసరమైతే ట్రైన్ అన్న దిగిపోయి మళ్ళీ ఇంకో ట్రైన్కి వెళ్తానంటాడు. అది పరిస్థితి. ఆయనకి గడబిడ అయితే ఏం చేశాడు? ఆలోచించాడు, పర్వతాన్ని కింద పెడితే మళ్ళా లేపలేం కదా అనుకున్నాడు. ఆ గడిది గుడ్డు ఏముందిలే, ఇంతవరకు తీసుకొచ్చిన నా మాత్రం లేపలేనా అని చెప్పి పెట్టేశాడు. ఇలాంటి కథ ఎక్కడ ఉంది మనకు? ఒకటి ఉంది కదా, ఎక్కడ? గోకర్ణం. రేపు డిసెంబర్ 11వ తారీఖు వెళ్తున్నాం గోకర్ణంలో. అక్కడ కూడా ఆత్మలింగం సేమ్ ఇలాగే జరిగింది. అయితే తీసేయండి హారతి, ఇద్దరు ఆగండి, ప్రవచనం అయిన తర్వాత ఇది తీసేయమనండి. అయితే ఆయన పని ఆయన చూసుకోవడానికి వెళ్ళాడు. ఎంత ప్రయత్నించినా ఆ గోవర్ధనుడు పైకి లేగట్ల. ఏంటి గోవర్ధనుడు ప్లాన్? వ్రజభూమిలో ఉండాలి. సో గోవర్ధనుడు అక్కడికి వచ్చేసాడు. ఇంకా ఎంత లేపినా కదలట్లేదు. అప్పుడు పులస్త్యముని గోవర్ధనుడిని శపించాడు. ఇదంతా కూడా నీ ప్లాన్ అంతా కూడా ఇలా జరిగింది, ఇలా జరగడానికి కారణం నువ్వే, అందుకని ఈ రోజు నేను శపిస్తున్నాను, ఈ రోజు నుంచి ఈనాటి నుండి ప్రతిరోజు ఆవగింజంత పరిమాణము నువ్వు తగ్గిపోతావు. ఎంతమంది చూశారు గోవర్ధన పర్వతాన్ని? గోవర్ధన పర్వతాన్ని చూసారా? అక్కడ చూడండి గోవర్ధన శిల ఈరోజు మన దగ్గర ఉన్నారు చూసారా? లోపల గర్భగుడిలో గోవర్ధన పర్వతం శిల. గోవర్ధనాన్ని చూశారు కదా, చూస్తే చాలంటే అదృష్టం. అటువంటి గోవర్ధనుడు చాలామందిని నిన్న మనం ఈ మధ్య నేను రీసెంట్గా బృందావన యాత్రకి తీసుకెళ్తే గోవర్ధన పరిక్రమ అంటే ఎలా అనుకున్నారంటే ఏదో అరుణాచలంలో ఆ పర్వతం అంతా, లేదంటే మన సింహాచలంలో సింహాద్రి పర్వతం ఉంది కదా, ఆ పర్వతం అంతా అంత పెద్దది ఉంటుందేమో అనుకుని ఊహించారు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే గోవర్ధనుడు పరిక్రమ చేస్తుంటే ఎంత కనబడ్డాయి, చాలా చిన్నగా అయిపోయాడు పరిమాణం. అసలు ఒరిజినల్గా గోవర్ధనుడు ఆ సాల్మాన ద్వీపం నుండి వచ్చినప్పుడు ఆయన యొక్క పరిమాణం ఎంతో తెలుసండి? దాని పొడుగు 64 మైళ్ళు పొడుగు. 64 మైళ్ళు అంటే ఎన్ని కిలోమీటర్లు? ఎంత దూరం ఉంటుంది చూడండి, 64 మైళ్ళు పొడుగు. అంటే గోవర్ధన పర్వతం ఇదైతే దీని పొడుగు 64, పరిక్రమ చెయ్యాలంటే మళ్ళా ఇంకొక 64, మధ్యలో మళ్ళీ అటు ఇటు ఎన్ని మైళ్ళు కిలోమీటర్లు ఉంటుంది చూడండి. కృష్ణుడు ఎంత కరుణామయుడు మన పట్ల. దాని యొక్క వెడల్పు 40 మైళ్ళు. ఈ వెడల్పు 40 మైళ్ళు, ఎత్తు 16 మైళ్ళు అంట. 16 మైళ్ళు ఎత్తు అంటే ఈ ఎవరెస్ట్ కానీ కైలాస పర్వతం కానీ ఇవన్నీ చాలా చిన్నవే చెప్పాలంటే గోవర్ధన పర్వతం ముందు. హిమాలయాల్లోనే అతి ఎత్తైన శిఖరం అంట ఈ గోవర్ధన పర్వతం. కానీ పులస్త్యముని శాపం మూలంగా రోజుకొక ఆవగింజంత తగ్గిపోయింది. ఎప్పటి నుంచి? ఎప్పుడు? ద్వాపర యుగానికి ముందు జరిగింది ఇదంతా కూడా. అప్పటి నుంచి అట్లా తగ్గిపోతూ వస్తుంది, తగ్గిపోతూ వస్తుంది. అలా ఇప్పుడు ప్రస్తుతం గోవర్ధన పర్వతం ఉన్నటువంటి ఎత్తు ఎంతంటే 88 అడుగులు అంతే. ఎంత ఉండేది? 16 మైళ్ళు ఎత్తు ఉండేది. కానీ ఇప్పుడు 88 అడుగులు ఎత్తుంది అంతే.
ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి పొడుగు 8 కిలోమీటర్లు, 8 కిలోమీటర్ల పొడుగు ఉందంతే. 30 కిలోమీటర్లు వెడల్పు, 25 కిలోమీటర్లు ఎత్తు. అంటే ప్రస్తుతం కాదు నేను చెప్పేది, 8 కిలోమీటర్లు పొడుగు, 30 కిలోమీటర్లు వెడల్పు, 25 కిలోమీటర్లు ఎత్తు ఒకప్పుడు ఉండేది. అంటే కిలోమీటర్లో చూసినట్లయితే. ఇప్పుడు ప్రస్తుతం అంతా కలిపి 88 అడుగులు ఎత్తు ఉంది. ఎన్ని కిలోమీటర్లు ఉంది? 25, సుమారు 25 కిలోమీటర్లు పరిక్రమ ఉందంతే. సుమారు 25 కిలోమీటర్ల పరిక్రమ ఉందంతే. అయితే ఈ గోవర్ధన పర్వతము మనందరికీ తెలుసు. ఎందుకు గోవర్ధన పర్వతం, గోవర్ధన పూజ ఎందుకు చేస్తున్నాం అసలు? గోవర్ధన పూజ ఎందుకు చేస్తున్నాం? కృష్ణుడు చాలా చిన్నవాడు. ఆ చిన్న పిల్లవాడికి ఒక సందేహం వచ్చింది. ఏమిటి సందేహం అంటే, నందుడి యొక్క గృహంలో చాలా ఒక పెద్ద ఉత్సవాన్ని చేస్తూ అంతా హడావిడిగా ఉన్నారు. ఆ హడావిడిగా ఉండేటప్పుడు కృష్ణుడికి ఒక సందేహం వచ్చింది. ఏంటి ఇంత హడావిడి చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు అందరూ అంటే ఎవ్వరూ కృష్ణుడికి ఒక సమాధానం కూడా చెప్పట్ల. అప్పుడు కృష్ణుడు ఎవరిని కాదని చెప్పి నందబాబానే అడుగుదామని చెప్పి నందమహారాజుని ఆపేసి అడిగాడు. ఏం నందబాబా ఇక్కడ ఏం జరుగుతుందంటే, అరే నువ్వు చిన్న పిల్లవాడురా, నీకేం తెలుస్తుంది చెప్తే, నువ్వు నాకే సమాధానం సరిగ్గా చెప్పట్లేదు, ప్రజల్ని ఏం రక్షిస్తావు అని చెప్పి అన్నాడు. ప్రజల యొక్క కష్టాలు నువ్వేం తీరుస్తావు అన్నాడు. కృష్ణుడు గట్టిగానే ఉన్నాడు అని చెప్పి కృష్ణుడికి చెప్పేశాడు. ఏమని అంటే, ప్రతి సంవత్సరం ఇంద్రుడు మనకి సకాలంలో వర్షాలు కురిపిస్తున్నాడు కదా, అందుకని ఇంద్ర పూజ చేస్తున్నాం అన్నాడు. అప్పుడు కృష్ణుడు వెంటనే నందమహారాజుతో చెప్తున్నాడు, ఇంద్ర పూజ, ఇంద్రుడికి ఎందుకు పూజ చేయాలి? ఇంద్రుడికి ఎందుకు పూజ చేయాలి? కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు, రసోహం అప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయో. సూర్యచంద్రుల యొక్క కాంతిని నేను అంటున్నాడు. కృష్ణుడు లేకపోతే సూర్యుడికి కాంతి లేదు, చంద్రుడికి కాంతి లేదు. కృష్ణుడు లేకపోతే నీటికి రుచి లేదు. కృష్ణుడి నుండి సమస్తము అవతరిస్తూ ఉన్నవి. కృష్ణుడి నుండి సమస్తము ఈ బయట ఈ జగత్తులో ప్రకాశిస్తూ ఉన్నవి అని చెప్పి భగవద్గీతలో చెప్తున్నారు, వేదంలో చెప్తున్నారు. తద్విష్ణోర్ పరమం పదం, ఈ విష్ణువే, ఈ కృష్ణుడే పరమపదము, సర్వకారణకారకుడు అని బ్రహ్మ సంహితలో బ్రహ్మ కూడా చెప్తున్నారు. ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం.
మరి అటువంటి మీరందరూ ఇంద్రుడు ఇస్తున్నాడని ఎలా అనుకుంటున్నారు? మనకి అంటే కృష్ణుడు నేరుగా నేను ఇస్తున్నానని చెప్పట్లేదు, ఎందుకంటే అసలే చిన్నపిల్లవాడు, వాడి మాట ఎవరింటారు? అందుకని కృష్ణుడు నేను ఇవ్వట్లా, ఎవరిస్తున్నారు తెలుసా? ఆ గిరిరాజు ఇస్తున్నారు మీకు అందరికీ. అరే గిరిరాజు ఎందుకు ఇస్తున్నారు అంటే అప్పుడు చెప్తున్నారు, మనకి ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, ఈ ఆవులన్నీ కూడా చక్కని పచ్చిక మేస్తూ ఉన్నాయి. ఆ పచ్చికను ఎవరిస్తున్నారు? గోవర్ధనుడు తన యొక్క గర్భంలోంచి ఇస్తున్నాడు రుచికరమైనటువంటి పచ్చిక. వాటిని మన ఆవులు తింటే ఆ ఆవుల నుంచి ఎంతో రుచికరమైనటువంటి పాలు వస్తూ ఉంటే, ఆ పాలని మీరు పెరుగు చేస్తూ ఉంటే, ఆ పెరుగుని మీరు వెన్న చేస్తూ ఉంటే, ఆ వెన్నని మీగడ చేస్తూ ఉంటే, మీగడ నుంచి నెయ్యి తయారవుతే, ఆ నేతిని మీరందరూ పెద్దలు యజ్ఞాల్లో తర్పణమిస్తే, ఆ నేతి ద్వారా వచ్చినటువంటి, ఆ యజ్ఞము ద్వారా వచ్చినటువంటి ధూమము ద్వారా మేఘం ఏర్పడితే ఆ మేఘం నుండి వర్షం వస్తుంది అన్నాడు. మేఘం నుండి వర్షం వస్తుంది. మరి వర్షం ఇంద్రుడు ఎట్లా ఇస్తున్నాడు? ఈ భౌతిక జగత్తులో దేవీ దేవతలందరూ కూడా వారికి ఏమి శక్తి లేదు, కేవలం భగవంతుని యొక్క దాసులుగా ఉన్నారు అంతే, దాసులుగా ఉన్నారంతే. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి వెనకాల చాలామంది అనుచరులు ఉంటారు. మనం ఏదన్నా మనకి శాంక్షన్ చేయాలి అంటే, సంతకం పెట్టాలంటే ఎమ్మెల్యే గారే పెట్టాలి, లేదా ఎంపీ గారు పెట్టాలి. అంతేగాని ఆయన వెనకాతల గ్లాస్ ఇచ్చేవాడిని, ఆయన వెనకాతల బాటిల్ ఇచ్చేవాడిని అడిగితే అవుతుందా పని? అవ్వదు. సో ఈ దేవతలందరూ కూడా భగవంతుని యొక్క దాసులు మాత్రమే అని కృష్ణుడు ఈ గోవర్ధన పూజని చేయించాడు. ఇంద్రుడు అప్పుడు ఇంద్రుడికి చాలా పెద్ద కోపం వచ్చేసిందంట. ఎందుకంటే అందరూ ప్రతి సంవత్సరం నాకు పూజ చేసేవారు, ఈరోజు నాకు చేయట్లేదు అంటే దేవతల్లో కామమిశ్రమ భక్తి ఉంటుంది. మనకు కూడా అంతే చూడండి, అప్పుడప్పుడు మందిరానికి రోజు వస్తూ ఉంటాం, మనల్ని ఒకరోజు ఎవడైనా గౌరవించకపోతే కోపం వచ్చేస్తుంది. మనకే కోపం వచ్చినప్పుడు ఇంద్రుడికి రాదా చెప్పండి? ఎటువంటి కోపం వచ్చింది? మన కోపానికి ఏముంది, చేతిలో ఏముంటే అది విసిరేస్తాం. కానీ ఇంద్రుడు ఏమి విసిరేసాడు? సంవర్తక అనేటువంటి ఒక భయంకరమైన మేఘము. అది ఎటువంటి మేఘం అంటే ప్రళయకాలంలో మాత్రమే వస్తాయంట అవి మేఘాలు. అటువంటి మేఘాన్ని కృష్ణుడు, ఆ ఇంద్రుడు వదిలేశాడు బృందావనం మీద. ఇంకేముంది, బృందావనం అంతా జలమయమైపోయింది. పెద్ద పెద్ద చినుకులు ఒక స్తంభాల్లా పడుతున్నాయంట. వీళ్ళందరూ వెళ్ళి, కృష్ణ నువ్వేమో గోవర్ధన పూజ చేయమన్నావు, ఇక్కడ చూస్తే ఈ వర్షం భయంకరంగా ఉంది, ఏం చేయాలని కృష్ణుడిని అడిగితే కృష్ణుడు ఏం చేశాడు? నా చిటికెన వేల మీద గోవర్ధనాన్ని ఎత్తి నిలబడతాను, మీరు అందరూ వచ్చేయండి అన్నాడు. ఆల్రెడీ కృష్ణుడు మాట వింటేనే ఇంత జరిగింది, ఈసారి పర్వతం కింద పడేసి పెద్ద ప్లానే వేసావు అన్నాడు. <laughs> పర్వతం కింద పడేసి నలిపేద్దాం అనుకుంటున్నావా అన్నారు. కానీ బలరాముడు ఏమీ భయపడలా. తన యొక్క నాగలితో చుట్టూ ఒక గీత గీసి ఆ పర్వతాన్ని ఎత్తి నిలబడేలా చేశాడు కృష్ణుడు. కృష్ణుడు ఎడం చేత్తో పర్వతాన్ని ఎత్తాడు. 7 రాత్రులు 7 పగళ్ళు ఎత్తాడు. ఎత్తిన తర్వాత అక్కడ ఇంద్రుడు ఎంత ప్రయత్నం చేసినా ఇంచు కూడా పర్వతం కదలట్లా. అందరూ హ్యాపీగా లోపల లీల జరుగుతుంది. కృష్ణ లీలామృత సప్తాహం జరుగుతుందన్నమాట. అదే సప్తాహం అంటారు. భగవంతుడితో కలిసి కూర్చోవడం సప్తాహం అంటే 7 రోజుల పాటు. అలా చక్కగా గోవర్ధన పర్వత లీల జరిగింది. ఆ గోవర్ధన పర్వత లీలలో ఆఖరికి ఈ రోజే, గోవర్ధన పర్వత లీల రోజే, గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజే ఇంద్రుడు క్షమాపణ కోరుకొని సురభి ఆవు పాలతో అక్కడ సురభి ఆవు పాలని పిండి ఆ గోవర్ధన పర్వతంతో పాటుగా కృష్ణుడికి అభిషేకం చేసి, ఆ అభిషేకం చేసి కృష్ణుడికి ఒక నామ పట్టాభిషేకాన్ని చేశాడంట. అది ఏమిటి అంటే అందరూ గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా గోవిందా. మొట్టమొదటిసారి గోవిందా అనే పేరుని ఇంద్రుడు ఇచ్చాడు. అది ఈ రోజే గోవింద నామ పట్టాభిషేకము అని చెప్పి అంటారు. ఈరోజు కూడా అక్కడ గోవింద కుండ అని చెప్పి ఆ పరిక్రమంలో కనిపిస్తుంది. సో ఆ విధంగా ఈరోజు గోవర్ధన పర్వత లీల జరిగింది. ఇంకా ఆ 7 రోజుల పాటు లోపల చాలా లీలలు జరిగాయి ఆ పర్వతం లోపల. అవన్నీ ఎప్పుడన్నా మనం తీరుకుండేటప్పుడు చెప్పుకుందాం. హరే కృష్ణ. బోలో గిరిరాజ్ మహారాజ్ కీ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jagadguru Srila Prabhupada key, Nitai Gaur Premanande.